ఐకాన్ స్టార్ Allu Arjun మరియు సుకుమార్ కాంబినేషన్ లో వచ్చిన పుష్ప the rule cinema trailer దిమ్మ తిరిగే రేంజ్ లో మాస్ ఆడియన్స్ ని విపరీతంగా ఆకట్టుకుంది. పుష్ప టూ ట్రైలర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు ఈ సీక్వెల్ ఫైర్ ని పర్ఫెక్ట్ గా హ్యాండిల్ చేశారు డైరెక్టర్ సుకుమార్.
కు
పుష్ప పేరుని బ్రాండ్ తో పాటు లాస్ట్ లో వైల్డ్ ఫైర్ అనే అప్డేటెడ్ డైలాగ్స్, నేషనల్ ఇంకా ఇంటర్నేషనల్ లాంటి మాస్ డైలాగ్స్ తో ఒక బ్లాక్ బస్టర్ ట్రైలర్ రిలీజ్ చేసి పుష్ప సినిమాకి ఓ రేంజ్ లో హైప్ ని తీసుకొచ్చారు.
టు తో సి
బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు పుష్ప టూ సినిమాకి దిమ్మ తిరిగే అంచనాలు ఉన్నాయంటే ఇంకా రీసెంట్ గా వచ్చిన ట్రైలర్ చూశాక ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర రికార్డుల ఊచకోత ఖాయమని చెప్పాలి.
దాలి
దాదాపు మూడు సంవత్సరాలు సినిమా పోస్ట్ పోన్ అయినప్పటికీ కూడా ఒక పర్ఫెక్ట్ మాస్ బొమ్మని ఆడియన్స్ ముందుకి తీసుకురాబోతున్నారని అర్థమవుతోంది. కేవలం ఒక్క ట్రైలర్ తోనే ప్రమోషన్స్ ఏమీ అవసరం లేకుండా దిమ్మ తిరిగే రేంజ్ లో బ్లాక్ బస్టర్ వైబ్స్ ని తీసుకొచ్చింది సినిమా టీం. సినిమాలో మన icon star Allu Arjun dialogues తో పాటు Rashmika మందన ఎలివేటెడ్ డైలాగ్ కూడా ట్రైలర్ కి ఓ రేంజ్ లో హైప్ ని తీసుకొచ్చింది.
కూడా
ఇంకా బన్వర్ సింగ్ క్యారెక్టర్ సినిమాలో ఏ రేంజ్ లో ఉండబోతుందనేది కేవలం ముప్పై సెకండ్లలోనే చూపించేశారు director.
ద
Bhanwar Singh character Pushpa character కి ఏమాత్రం తగ్గదని సినిమాలో ఓ రేంజ్ లో ఉండబోతుందని కూడా ఈ ట్రైలర్ చూస్తే అర్థమైపోతుంది.
ని
ఇంకా ట్రైలర్ లో తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అదిరిపోయింది. సినిమాలో ఉన్న రిమైనింగ్ ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ అన్ని కూడా అలా ఒక్క సెకండ్ ఫ్లాష్ అయి వెళ్లిపోయినప్పటికీ బ్యాక్గ్రౌండ్ లో వాయిస్ ఓవర్ తో పుష్ప క్యారెక్టర్ కి పర్ఫెక్ట్ ఎలివేషన్స్ అయితే పడ్డాయనే చెప్పాలి. ఇంటర్నేషనల్ బాక్సాఫీస్ దగ్గర పుష్ప టూ సినిమా డిసెంబర్ ఐదో తారీఖున భారీ అంచనాలతో రిలీజ్ అవుతోంది. ఇప్పటి వరకు చూడని ఒక ఎపిక్ మాస్ సీక్వెల్ ని డిసెంబర్ ఐదో తారీఖున ఎక్స్పీరియన్స్ చేయబోతున్నారని ఈ ట్రైలర్ చూస్తే అర్థమైపోతుంది. పుష్ప the rule trailer పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.